ఈ వీడియోను మనకి సమర్పిస్తున్న వారు కొత్తపల్లి వీరభద్రాచార్యులు, కొత్తపల్లి పోచమ్మ గారి కుమారుడు కొత్తపల్లి సోమాచార్యులు గారు. చేస్తున్న ఈ ప్రయత్నంలో తమ వంతు భాగస్వామ్యంగా సహకారాన్ని అందజేసినందుకు ఈ vishwakarma telugu ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఓం నమో విశ్వకర్మనే. శ్రీ గురుభ్యో నమః. vishwakarma telugu ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం ప్రపంచ ప్రజలకు తొలి పరిపాలకుడు vishwakarma వంశానికి చెందిన వైవస్వత manuvu గురించి మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. కింద కనిపిస్తున్న జాయిన్ బటన్ ద్వారా మెంబర్స్గా జాయిన్ అయ్యి మా ఛానల్కి సపోర్ట్గా ఉంటారని, మీ సపోర్ట్ ద్వారా మరిన్ని వీడియోస్ చేయడానికి మేము ప్రయత్నిస్తాం. ఇక వీడియోలోకి వెళ్దాం. vishwakarma సంతతికి చెందిన నవబ్రహ్మలలో ఒకరు మరీచి బ్రహ్మ. ఈయన కుమారుడు కశ్యప బ్రహ్మ. ఈయన కుమారుడు వైవస్వత బ్రహ్మ. ఈయన కుమారుడే మనుబ్రహ్మ అని ఋగ్వేదం తెలియజేస్తుంది. ప్రపంచ మానవాళికి మూల పురుషుడు, ప్రపంచ ప్రజలకు మొదటి పరిపాలకుడు, అయోధ్య నగరాన్ని నిర్మించిన మహాశిల్పి manuvu. మూలస్తంభ పురాణం ఇతనిని శివాంశ సంభూతినిగా, ఇనుప లోహ ఆయుధ విజ్ఞానాలకు మూలపురుషుడిగా పేర్కొంటుంది. ఈయన తన తండ్రి పేరుపై సూర్యవంశాన్ని స్థాపించాడు. ఈయన పద్నాలుగు మంది సంతతి పద్నాలుగు రాజవంశాలకు మూలపురుషులైనారు. ఈయన కుమారులలో ఒకరైన ఇక్ష్వాకు వంశంలో శ్రీరాముడు జన్మించాడు. మరో కుమారుడు వృషభనాథుడు జైన మతాన్ని స్థాపించాడు. గౌతమ బుద్ధునితో పాటు బృహద్రథ, చోళ, చాళుక్య వంశాలు మనువంశ రాజ్యాలేనని ప్రఖ్యాత బ్రిటిష్ చరిత్రకారుడు Victor Roberts Vishwakarma and Dissidents అనే పుస్తకంలో పేర్కొన్నాడు. మనం పూజా కార్యక్రమాలలో సంకల్పం చేసుకునేటప్పుడు కశ్యప బ్రహ్మకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే అంటూ వీరిని గుర్తు చేసుకుంటాం. ఈయన మానవుల కోసం manusmriti అనే గ్రంథాన్ని తెలిపాడు. ఇది నిజానికి సర్వమానవ సమతను పెంచే గ్రంథం. సర్వమానవ సమతను పెంచుకుందాం. manuvu రచించినటువంటి అసలైనది ఏంటి అనేది కూడా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని ఎంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమో విశ్వకర్మనే.